ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారి సందేశం ఏమిటి అంటే, ఏమాత్రం నన్ను ప్రశ్నించకుండా ఈరోజు ఈ బంగారు పాదాలను తాకు. తాకినటువంటి గడియల్లోనే నీకు ఒక మంచి శుభవార్త వినేలా చేస్తాను అని అంటున్నారు. మరి ఈ సందేశంలో ఉన్నటువంటి పరమార్థం ఏమిటో తప్పకుండా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మన ఛానల్ను కొత్తగా ఎవరైనా ఫాలో అవుతున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని, వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక బాబాగారి సందేశం గురించి విందాం. ఈరోజు నన్ను ప్రశ్నించకుండా నీ ముందుకు వచ్చినటువంటి ఈ బంగారు పాదాలను తాకు. తాకే క్షణంలోనే ఈ మంచి మాటల్లో ఒక మంచి శుభవార్త దాగి ఉంది. దానిని నువ్వు తెలుసుకో. నీపై నాకు కొద్దిపాటి కోపంగా ఉంది. ఎందుకో తెలుసా? నీకు ఈ మధ్య బాగా ఎక్కువ కోపం ఎక్కువైంది. ఎక్కువ కోపాన్ని ప్రదర్శిస్తూ వస్తున్నావు. ఇంట్లోని వారు నీ ప్రవర్తనకు ఎంతగా బాధపడుతున్నారో ఎప్పుడైనా ఒక్కసారైనా కానీ ఆలోచించావా? నీకెన్ని పనులైనా ఉండవచ్చు, ఎన్ని సమస్యలు, చిరాకులు ఇవన్నీ ఎన్నైనా ఉండొచ్చు. కానీ నువ్వు ఇంటికి వచ్చిన తర్వాత కాసేపైనా కుటుంబంతో సరదాగా గడిపితే నువ్వు చేసినటువంటి కష్టం అంతా కూడా మాయమైపోతుంది కదా. అంతేకాని నీకు బయట ఉన్నటువంటి టెన్షన్స్ అన్నీ ఇంట్లో మాత్రం ప్రదర్శించవద్దు. దానివలన నీకే ఎక్కువ నష్టం కలుగుతుంది. నీ మనసుకు ప్రశాంతత ఎక్కడా దొరకదు. ఖచ్చితంగా నువ్వు ఎదుర్కొంటున్నటువంటి, పోరాడుతున్నటువంటి సమస్యల్లో మార్పును చూస్తావు. చూసేలా నేను చేస్తాను. నిజమే, నేను ఒప్పుకుంటాను. నువ్వెన్నో సమస్యల్లో నలిగిపోతూ ఉన్నావు. వాటిని నువ్వు ఎవరికీ చెప్పుకోలేక ఎంతగా సతమతమవుతున్నావో నేను అర్థం చేసుకున్నాను. దాని గురించి నువ్వు ఇంట్లో వారితో కూడా సఖ్యతగా లేకపోతే నీకే నష్టం జరుగుతుంది కదా. మరలా మీ మధ్యలో మీకే విభేదాలు ఏర్పడే ప్రమాదం కూడా ఏర్పడుతుంది. అందుకే నా భయమంతా. అందువలన నువ్వు మరొక సమస్యల్లో కూరుకుపోతే మరలా ఆ సమస్య నుండి బయటపడలేవు. కాబట్టే నీ మీద నాకు చిరుకోపంగా ఉంది. విభేదాలు రావడం వలన మీ బంధాలను కూడా కోల్పోయే ప్రమాదం ఉంటుంది. అలా జరిగితే ఇక నువ్వు సాగిస్తున్నటువంటి ఈ జీవన పోరాటానికి, నువ్వు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలకు అసలు అర్థం లేకుండా పోతుంది కదా. ఈ బాబాకు ఉన్నటువంటి అతిపెద్ద బాధ ఇప్పుడు ఇదే. నీ వంతుగా కుటుంబ క్షేమం కోసం నువ్వు ఆలోచిస్తున్నావు. అలాగే నీ ఆలోచన వారికి కూడా తెలియపరచాలి. అప్పుడే వారు నిన్ను అర్థం చేసుకుంటారు. ఎందుకంటే నీవు బయట ఎంత శ్రమిస్తున్నావో, నువ్వు వారి కోసం ఎంత కష్టపడుతున్నావో వారికి తప్పకుండా తెలియాలి. తెలిసినప్పుడే నీ మీద గౌరవం ఏర్పడుతుంది. అలాగే నిన్ను అర్థం చేసుకునేందుకు ప్రయత్నిస్తారు కూడాను. కాబట్టే నువ్వు వారిపై ఇవేమీ కూడా చెప్పుకోకుండా కేవలం కోపాన్ని మాత్రమే ప్రదర్శిస్తూ వారిని చిరాకు పడుతూ ఉంటే వారికి మాత్రం నీ మీద ఎందుకు ప్రేమ ఉంటుంది?
అలాగే ఇంట్లో ఉండేటటువంటి నీ భార్య సైతం మీకోసం, మీ శ్రేయస్సు కోసం ఎప్పుడూ ఆరాటపడుతూ ఉంటుంది కదా. ఆమె కూడా నీకెంతో ధైర్యాన్ని, ప్రేమను పంచుతుంది. కాబట్టి ముందు నువ్వు ఎదుర్కొంటున్నటువంటి సమస్యను ఆమెకు తెలియపరచు. మీరు ఒకరిని ఒకరు గౌరవించుకుంటూ, ఒకరిని ఒకరు అర్థం చేసుకుంటూ, ఒకరి సమస్యను ఒకరు పంచుకుంటూ వచ్చిన సమస్యకు పరిష్కారం తెలుసుకోవాలే కానీ ఇలా ఒకరిని ఒకరు అర్థం చేసుకోకపోగా ప్రతిరోజు కోపతాపాలతోనే రోజులు గడుపుతూ ఉంటే ఎలా చెప్పండి? ఇలా అయితే మీలో పూర్తిగా ప్రేమ అనేది లేకుండా పోతుంది. అయినా ఇది అసలు మంచి పద్ధతి కూడా కాదు. నీ అభిప్రాయాలను తను ఎంతగా గౌరవిస్తుందో అలాగే నువ్వు కూడా తన అభిప్రాయాలను అర్థం చేసుకోవాలిగా. నా మాటపై విశ్వాసం ఉంచు. నువ్వేమీ తప్పు పని చేయట్లేదు, నాకు తెలుసు. అలాగే నువ్వు చేస్తున్నావని కూడా నేను అనడం లేదు. అనవసరంగా నీకున్నటువంటి ఆనందాన్ని కొన్ని నీకు ఆనందాన్ని కలగని వాటి కోసం ఎక్కువ విలువిస్తున్నావు అంటున్నాను. నిన్ను నమ్మి నీ కోసం, నీ మంచి కోరే నీ కుటుంబం కోసం కూడా కాస్త సమయాన్ని కేటాయించు. ఎందుకంటే కాలం వెంట వెంటనే జరిగిపోతూ వస్తుంది. తరువాత ఎవరినైనా సరే కుటుంబంలో ఒక్కరిని కోల్పోయినా లేదా వారు దూరమైనా తరువాత అయ్యో వారితో కాసేపైనా ఇలా గడిపి ఉంటే ఎంత బాగుండేది, వారితో కాసేపైనా ఇలా మాట్లాడుకుంటూ నాకున్నటువంటి బాధంతా వారికి చెప్పుకొనుంటే ఎంత బాగుండేది అని అనుకుంటూ అవన్నీ తలుచుకుంటూ బాధపడుతూ ఉండడం కన్నా ఈ కొద్దిపాటి జీవితంలో సంతోషంగా ఉండడం చాలా మంచిది కదా. కాబట్టే నేను చెప్పినటువంటి పనిని వెంటనే అమలుపరచు. ముందు కుటుంబంతో సఖ్యతగా ఉండడం అలవాటు చేసుకో. నువ్వు ఎంతగా ఆందోళన చెందినా, ఎక్కువగా ఆలోచించినా ఏదీ కూడా నువ్వు రావాలనుకున్నప్పుడు రాదు. కేవలం అది ఎప్పుడైతే రాసిపెట్టి ఉంటుందో అప్పుడు మాత్రమే నీ వద్దకు వస్తుంది. అంతవరకు నువ్వు ఎన్ని చిరాకులు పడినా, ఎంత సమస్యల్లో నలిగిపోతున్నా, నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా అది నీ వరకు రాదు. రావాలనే ఉంటుంది. అలాగే భగవంతుడు నీకు ఇవ్వాలనే అనుకుంటాడు. కానీ దానికంటూ తగినటువంటి సమయం కేటాయించి ఉంచుతాడు. అదే సమయానికి అది నిన్ను చేరుకుంటుంది. ఆలోపు నీకెన్నో పాఠాలను కూడా నేర్పిస్తుంది. అలా అని నువ్వు అన్ని రోజులు చేసినటువంటి కష్టమంతా వృధా అయిపోతుందనే భావన నీ మదిలోకి అసలు ఎప్పుడూ రానివ్వద్దు. నువ్వు చేసినటువంటి కష్టం ఎప్పుడూ వృధాగా పోనివ్వను. నువ్వు ఒక సమయాన్ని ఒక పని కోసం వినియోగించావుగా, అది తప్పకుండా నీకేదో ఒక సమయంలో ఉపయోగపడే తీరుతుంది. ఇది మాత్రం నిజం. నీ పనిలో నువ్వు గొప్ప మార్పును చూస్తావు. అది కూడా ఈ రోజు నుండే నీకు ఒక మంచి మార్పు కనిపిస్తుంది, కనిపించేలా చేస్తాను. నీకోసం గొప్ప గొప్ప అవకాశాలనైనా సృష్టిస్తాను. ఊహించినటువంటి మంచి ఆశీర్వాదం నీకు దక్కబోతుంది. అలాగే కొన్ని అకస్మాత్తుగా జరిగేటటువంటి సంఘటనలతో నీ మనసు కూడా కుదుట పడబోతుంది. నీకున్నటువంటి చిరాకు, కోపం అంతా ఎగిరిపోతుంది. నేను నీకు హామీ ఇస్తున్నాను. ఇకనైనా నీ మనసును ప్రశాంతంగా ఉంచుకుంటావనుకుంటున్నాను. ఇకనైనా నీ కుటుంబంతో సఖ్యతగా ఉంటూ వారితో సంతోషంగా ప్రశాంతంగా గడుపుతావని నాకు మాటిస్తావు కదూ. మంచి శుభవార్తను వినేటటువంటి అదృష్టాన్ని నీకు, నీ కుటుంబానికి కల్పించబోతున్నాను. అలాగే నిన్ను హెచ్చరిస్తూ చెప్పినటువంటి మాటలు అని అనుకోవద్దు. నీపై ప్రేమ, అలాగే నీపై గౌరవంతో ఈ మాటలన్నీ చెప్పాను. ఈ బాబా మాటలను అర్థం చేసుకొని నీ కుటుంబంలో లేనిపోని కలతలకు నువ్వు కారణంగా మారకూడదని నేను నీకు చెప్పినటువంటి ఈ మాటలు నువ్వు నన్ను అర్థం చేసుకుంటావు అనుకుంటున్నాను. అలాగే నేను నీ నుండి కోరుకున్నది కూడా ఇదే. నాకు కావాల్సింది మీ ఇంట్లో వారితో సంతోషంగా ఒకరి అభిప్రాయాలను ఒకరు గౌరవించుకుంటూ, ఒకరి కష్టంలో ఒకరు భాగంగా పాలు పంచుకుంటూ అందరూ సంతోషంగా గడపాలి, మనశ్శాంతిని పొందాలి. నేను నిన్ను అడుగుతుంది అదే. మీరందరూ కలిసి ఆనందంగా ఉంటేనే కదా నేను కూడా మిమ్మల్ని చూస్తూ మురిసిపోయేది. మనశ్శాంతిని పొందేది ఎవరో ఒకరు ఇస్తే కాదు, మీకు మీరుగా మనశ్శాంతిని పొందాలి. అది మీలోనే నిండి ఉంటుంది, మీలోనే దాగి ఉంటుంది. అదే మీరు తెలుసుకొని తప్పక పాటించాలి. మీరు చేసేటటువంటి పనుల్లోనే గొప్ప మనశ్శాంతి దాగి ఉంటుంది. డబ్బు, బంగారం, ఇలా హోదా ఎన్ని ఉంటే మాత్రం ఏం లాభం? మనిషికి ప్రశాంతత లేనటువంటి జీవితం నిజంగా వ్యర్థమే. సంతోషంగా నీ కుటుంబంతో గడపాలని మరొకసారి ఈ సాయి నీ నుండి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాడు. సో విన్నారు కదండి బాబాగారి సందేశం. ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నిజంగా కొంతమంది లేనిపోని చికాకులు, కోపాలు, బయట ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా తీసుకొచ్చి ఇంట్లో వారికి ఏది ఆ విషయం గురించి చెప్పకుండా ఆ కోపతాపాలన్నీ కూడా ఇంట్లో వారిపై చూపిస్తూ వారిని కూడా ఇబ్బంది పెడుతూ ఉంటారు. ఏదైనా కానీ ఎవరికీ చెప్పుకోలేనంత సమస్య వచ్చినా సరే బయట ఎవరినో నమ్మే కంటే కూడా ఇంట్లో వారితో మీకున్నటువంటి సమస్యల గురించి వివరిస్తే వారికి తగినటువంటి పరిష్కారం ఏదో ఒకటి మీకైతే తప్పక చెబుతారు. ఈ సందేశం మీకు నచ్చితే మరికొంతమందికి షేర్ చేయండి. మరొక చక్కని బాబాగారి సందేశంతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.